శ్రీవాత్రే నమ సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల రాశి పడితాలని మనం ఈ రోజు విశ్లేషించుకోబోతున్నాం ద్వాదశ అన్నిటికీ కూడాను గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం చెప్పడం జరుగుతుంది మీ యొక్క సంపూర్ణ జాతకం ఇప్పుడు చెప్తున్నటువంటి వీడియో ద్వారా ఒక ముప్పై శాతం మాత్రమే కలుస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది బయటకు వస్తుంది బాగా గుర్తుపెట్టుకోండి జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కాని జ్యోతిష్యం జీవితం కాదు మీరు మీమ్మల్ని మిమ్మల్ని నమ్మండి మీ యొక్క కులదేవాన్ని నమ్మండి ఇష్టదైవాన్ని నమ్మండి కార్యాచరణతో ముందుకు వెళ్ళండి జ్యోతిష్యం అనేది ఒక స్పీడ్ బ్రేకర్ లాగా మాత్రమే మీరు పడుతున్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులకి ఇది ఒక ఉపశమనం మాత్రమే ఒక తప్పు నిర్ణయం ఆగిపోతుంది ఈ వీడియో చూడటం వల్ల ఆఖరి వరకు చూడండి సింహరాశి మిత్రులారా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయి శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయని చూసుకుంటే అధికారం ఉంది కానీ అహంకారం కూడా ఎక్కువ ఉంది దీనివల్ల చాలా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి మిత్రులారా స్త్రీ పురుషులు ఇద్దరు దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను గ్రహాధారితంగా ఈ వీడియో చివరి వరకు వింటే మీలో ఉన్న శక్తి ఎందుకు పూర్తిగా బయటకు రావట్లేదో తెలుస్తుంది ఎక్కడ తగ్గాలో ఎక్కడ నిలబడాలో ముందు నేర్చుకోవాలి ఫస్ట్ గురు భగవానుడు పదకొండవ స్థానం శని ఎనిమిదో స్థానంలో అంటే అష్టమ శనిగా కూర్చున్నాడు స్వామి రాహు ఏడవ స్థానంలో కేత ఒకటో స్థానంలో సూర్యుడు సింహరాశిల అధిపతిగా అధికారంగా ఆత్మవిశ్వాసంతో ఉన్నాడు అంటే బయట పేరు ఉంది కానీ లోపల పరీక్ష విపరీతంగా ఉంది ఇది నెల కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన నెల ఈ నెల సింహరాశి ఎదుర్కొనే అసలు పరీక్ష అంటే నేనే సరి నేను చెప్పిందే జరగాలి అని కూర్చున్న చోటల్లా అవమానం ఆటంకాలు కష్టాలు దెబ్బలు దీనివల్ల ఆరోగ్యం పడి ఇబ్బంది అవుతుంది కుటుంబం దూరం అవుతుంది వ్యాపారంలో పార్ట్నర్ సమస్యలు అవుతుంది ఉద్యోగంలో క్లాష్ వస్తుంది బా ప్రేమికుల మధ్య ఇబ్బందులు వస్తాయి అన్నదమ్ముల మధ్య ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఏం చేయాలంటే సింహరాశి నోరు మూసుకొని ఉండండి చాలు ఈ నెల అంతా సైలెంట్ ఎంత సైలెంట్ గా ఉంటే అంత మంచిది కొంచెం ప్రభుత్వ ఉద్యోగం ప్రైవేట్ ఉద్యోగం చేస్తారు శ్రీ పురుషులు కూడా బాధ్యత పెరుగుతాయి అధికారులు బాగా ప్రెషర్ ఇస్తారు పై అధికారుల కింద వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రెషర్స్ బాగుంటుంది తట్టుకోలేని ఇబ్బంది ఉంటుంది అసాంఘికమైనటువంటి అవకాశాలు ఎక్కువ వస్తుంటాయి దాన్ని చేయడం వల్ల ఉద్యోగం పోయే అవకాశాలు కూడా ఉన్నాయి ప్రైవేట్ సెక్టార్ లో కూడా ఏ సమయంలో ఉద్యోగం చేసేస్తారు అనే భయంతో భయంతో ఉంటారు కాబట్టి మీరు ఆల్టర్నేటివ్ ఇన్కమ్ కూడా చూసుకోవాలి ఆల్టర్నేటివ్ ఉద్యోగాన్ని కూడా చూసుకోక తప్పదు ఈ నెల వాదనలు వద్దు లీడర్లా నడిస్తే గౌరవం బాగా గుర్తుకోండి బాస్ లా కాదు నాయకుడిలా ఉండాలి ఇది కొంచెం అవకాశం అవకాశాలు ఉన్న అహంకారం వల్ల ఛాన్స్ పోయే ఉన్నాయి కొత్త ఉద్యోగాలకి వినయంగా మాట్లాడితే విజయం ఇంటర్స్ కూడా ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి ఇండస్ట్రీస్ సర్వీస్ సెక్టార్ వ్యాపారం వాళ్ళకి ఇండస్ట్రీస్ లో లీడర్షిప్ టెస్ట్ ఉంటుంది సర్వీస్ సెక్టార్ లో పబ్లిక్ డీలింగ్ వ్యాపారంలో పార్ట్నర్స్ ఇష్యూస్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాస్త జాగ్రత్త మనీ ఫ్లో అనేది కొంచెం మిశ్రమంగా ఉంటుంది కొంచెం తక్కువగా ఉంటుంది కూడా కొంచెం లాభం కనిపిస్తుంది కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ నష్టాన్ని కల్పిస్తుంది షార్ట్ టర్మ్ ట్రేడింగ్ అసలు చేయకండి లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకోండి షేర్ మార్కెట్లు అంతా కూడా ఇంకా విదేశాల్లో ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులకి ఉద్యోగాలు దొరకకుండా లేదా యొక్క హెచ్ వన్ లేదా ఇంకా మీకు సంబంధించిన విషయాలు అంతా ఆలస్యం అవుతున్నాయి చూసారా జాగ్రత్త తప్పదు కొంచెం మాట పడాల్సి వస్తుంది వీటన్నిటి కారణం అంటే గ్రహాలు కాస్త బాగాలేదు మన గ్రహాలు బాగాలేదు అని అంటే మొత్తం జీవితం అంతా చనిపోతుంది కాదు టెంపరవరీగా గ్రహాలు బాగాలేదు కాబట్టి దాన్ని మీరు చక్కగా దాన్ని చక్కదిద్దుకుంటే అన్ని రకాలుగా మేలు జరుగుతుంది అద్భుతమైనటువంటి విలువలతో కూడినటువంటి పొందుతారు విసా సమస్యలు ఏదైనా ఉన్నా కూడా జాగ్రత్త ఏ విధమైనటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయకండి మీ లైసెన్స్ మీ యొక్క పాస్పోర్ట్స్ అన్ని కరెక్ట్ గా రెన్యువల్ గా ఉన్నాయని చూసుకోండి కరెక్ట్ గా వ్యవసాయదారులకి కార్మిక సమస్యలు లేబర్ సమస్యలు బాగా వచ్చే ఉన్నాయి ఖర్చులు పెరుగుతాయి అధిక ఆశ నిలకడే లాభం చక్కగా కూరగాయల పంట కూడా మీకు చాలా కలసి వస్తుందని కూడా చెప్పొచ్చు నేనేసిన వారికి అమ్మస్య అమ్మకం ఆలస్యమైన కొనుగోలు అన్ని రకాలుగా కూడా ఉంటుంది డాక్యుమెంట్స్ అంతా కూడా చక్కగా చూసుకోండి మిశ్రమంగా ఉంటుంది స్పెక్యులేషన్ యొక్క మీడియేషన్ చేసే వాళ్ళకి కూడా మంచి కమిషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కోర్టు కేసులు అంతా కూడా ఈగో క్లాష్ ద్వారా డామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి సెటిల్మెంట్ ఆలోచిస్తే మంచిది తీర్పులు కూడా మీకు నెగిటివ్ గా వచ్చే ఉన్నాయి ప్రేమికులు ప్రేమలో అహంకారం పెరిగిపోయి విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి కుటుంబంలో భార్య భర్తల మంది సఖ్యత లోపం నువ్వానైనా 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 ప్రత్యేకించి సింహరాశి స్త్రీలు కొంచెం పక్క మెట్టు దిగితే బాగుంటుందేమో అనిపిస్తుంది అది కొంచెం జాగ్రత్తగా ఉంటుంది మీ పిల్లలపై కూడా మీరు అధికారం ఎక్కువ చూపిస్తుంటారు అధికారం కాదు ఆప్యాయత అవసరం అనేది కూడా చెప్పడం జరుగుతుంది ఇంకా ఆరోగ్యం పట్ల ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది కోసం శస్త్రచికిత్స చికిత్స అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి కోపం వల్ల ఆరోగ్యం దెబ్బ ఉంటుంది విశ్రాంతి తప్పనిసరిగా కూడా ఉంటుంది కొంచెం జాగ్రత్త సింహరాశి వారికి ఈ నెల అదృష్ట రంగు ఆరెంజ్ కలర్ బంగారు కలర్ అదృష్ట సంఖ్య ఒకటి మరి అదృష్ట దిక్కు తూర్పు దిక్కు మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు అదృష్ట రోజు ఆదివారం అదృష్ట సమయం సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలు ఈ ఉదయం రెండు గంటలు సాయంత్రం రెండు గంటలు ఏం చేస్తారంటే ఇదో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే ఇది తీసుకోండి చాలా మంచిది ఇంకా ప్రతిరోజు సూర్య నమస్కారం చేయండి సూర్యునికి నీళ్ళు పోయండి ఆదివారం గోధుమలు ఎరుపు పండ్లు దానం ఇవ్వండి నేను అనే మాట తగ్గించుకోండి ఇది చాలా పెద్ద పరిహారం మీకు అన్ని కూడా చెప్పచ్చు ఈ నెల మీరు వినయంగా నడిస్తే మంచి అధికారం ఈ వైపు తిరుగుతుంది అహంకారంలోనైతే సంవత్సరం మొత్తం మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది నాయకత్వాన్ని శుద్ధి చేసే విధంగా ఉంటు ఉండాలి కానీ నాయకత్వాన్ని డామినేట్ చేసేటట్టుగా ఉండకూడదు గ్రహస్థితి ఖచ్చితంగా అన్ని వర్గాలు కవర్ అవుతుంది బాగా గుర్తుపెట్టుకోండి ఈ నెల మీరు మీ యొక్క ఇష్టదైవం ప్రార్థన చాలా చక్కగా చేయాలి భగవద్ అనుగ్రహంతో మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని వయస్సు సంఖ్యతో కూడినటువంటి నువ్వు లోన్న దీపాన్ని మీ ఇష్టదైవాన్ని కులదేవతకు వెలిగించండి ఇక్కడ మీ యొక్క వ్యక్తిగత జాతకం కోసం మమ్మల్ని సంప్రదించండి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి విషయం వస్తూ కానీ జాగ్రత్తగా ఉండాలి కొన్ని డాక్యుమెంట్స్ అంతా బాగా చదవాలి ఉద్యోగం చేస్తున్నటువంటి వారు విదేశాల్లో కాస్త మిశ్రమ ఫలితాన్ని పొందుతున్నారు ఎల్ నార్చని వల్ల ఈ నెల అప్లికేషన్ సరైనది ఫలితాలు కొంచెం ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి ఇంకా వ్యవసాయదారులకి నీటి నిర్వహణ ముఖ్యం ఖర్చులు పెరుగుతాయి ఊరుకుతో సాగు చేస్తే ఫలితం వంద శాతం ఖాయమని కూడా చెప్పచ్చు రియల్ ఎస్టేట్ వారికి ఇల్లు వాహనం మీద ఖర్చులు పెరుగుతాయి కొనుగోలు బయింగ్ సెల్లింగ్ కొంచెం డిఫరెంట్ గా ఉంది అమ్మకం ఆవశ్యకత వల్ల జరుగుతుంది ఒక్కొక్కసారి నష్టపోయే అవకాశాలు కూడా ఉంది తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి కోర్టు కేసుల్లో ఒత్తిడి బాగా స్ట్రెస్ వస్తుంది తీర్పు ఆలస్య అయితే ఒక్కొక్కసారి మీకు నెగిటివ్ గా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త సత్యం మేమైపోయి ఉంది ఓర్పు అవసరం తప్పకుండా గెలుస్తారు జాగ్రత్త పడండి ప్రేమికులు ఒకరి పట్ల ఒకరి త్యాగ స్వభావం పెంచుకోండి ప్రేమ స్వభావం పెంచుకోండి మాట్లాడి తెగిపోయేలాగా చేసుకోకండి కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి ఆర్థికంగా ఇల్లు కట్టడంలో గృహప్రవేశం చేసుకోవడంలో లేదా ఇంటి యొక్క వాస్తు రిపేర్ చేసుకోవడంలో ఇంట్లో ఎలక్ట్రానిక్ గూడ్స్ అంతా మార్చడం ఏదో ఒక స్ట్రెస్తో కూడినటువంటి ఖర్చు వస్తూ ఉంటుంది మీరు అందరినీ మోసే అవసరం లేదు సహాయం చేయండి కానీ మీరు మర్చిపోకండి అంతే ఈ నెల మిమ్మల్ని మీరు చూసుకోవడం ముఖ్యం మీ హెల్త్ ముఖ్యం నిద్రనితనం కాళ్ల పాదాలు హార్మోన్ల సమస్యలు మానసిక అలసట నీరు ఎక్కువ తాగండి ధ్యానం అవసరం మీనరాశి మిత్రుల అదృష్ట రంగు పసుపు లేత నీలం అదృష్ట సంఖ్య మూడు ఏడు అదృష్ట దిక్కు ఈశాన్య అదృష్ట రోజు గురువారం అదృష్ట సమయం ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు ఖరీదైనటువంటి పూజలు అక్కర్లేదు యాగాదులు అంతా చేయక్కర్లేదు కాస్త భగవంతుల దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేయండి గురువారం పసుపు దానం ఇవ్వండి వృద్ధులకు రోగులకి బట్టలు ఇవ్వండి రోజుకు ఐదు నిమిషాలు మౌనంగా ఉండండి పసుపు పూలతో దేవుడికి ఆరాధన చేయండి గురు భగవాన్ని ప్రార్థన చెయ్యండి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో ఫలితాన్ని ఇచ్చే నెల కాదు బాధ్యతను పరిపక్వత్వాన్ని మార్చే నెలగా మీన రాశి వారికి ఉండబోతుంది మళ్ళీ చెప్తున్నాను ప్రపంచాన్ని అంతా ఉద్ధరించడానికి మీరు మాత్రమే ఉన్నారనుకోకండి మీరు కూడా ఉన్నారనుకోండి ఎవరికి వాళ్ళకి తెలుసు అండి వాళ్ళ వాళ్ళు ఉద్ధరణ వాళ్ళ వాళ్ళకి తెలుసు బాగా చెప్తున్నాను సీరియస్ గా చెప్తున్నాను మనసు నిలబెట్టే విధంగా చెప్తున్నాను మీరు మీకోసం ఆలోచించండి ఎదుటి వాళ్ళ కోసం ఆలోచించి మీరు మీ గురించి ఆలోచించడం మానేస్తారు మీ యొక్క వ్యక్తిగత జాతకం కోసం మా పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని ఒత్తులతో కూడినటువంటి దీపాన్ని నువ్వు దీపాన్ని మీ ఇష్ట దేవాలయంలో మేము వెలిగించండి విజయోస్తూ